నమస్కారం అండి రైతు మిత్రులారా, నా పేరు ప్రవీణ్ కుమార్, BERRYSUN AGRO SCIENCEలో ఎస్ఓగా పనిచేస్తున్నాను.
నమస్తే.
ఈరోజు మనం వెంకటేష్ అనే రైతు పొలంలో ఉన్నామండి, బొప్పాయి తోటలో. ఆ తోటలో మనం VC-100 కొట్టించాము. ఈరోజు ఆయనని అడిగి తెలుసుకుందాం ఆ ప్రోడక్ట్ ఎలా ఉందో. నమస్తేనా, చెప్పండి అన్న, మీ పేరు, మీ ఊరు, ఎక్కడన్నా మీది?
నమస్తే. నా పేరు వెంకటేష్ నాయుడు, కడప జిల్లా ఓలేవారిపల్లి మండలం, మా ఊరు వాసుదేవపురం.
ఎన్ని ఎకరాలు వేసినారన్నా?
నేను 12 ఎకరాలు వేసున్నా.
ఎంత డోసు వేసి కొట్టినామన్నా మనం?
ఇది 5 గ్రాములు లీటర్ నీళ్ళకి
లీటర్ నీటికి. దీంతోపాటు ప్రైడ్, అదెందుకన్నా దోమని కంట్రోల్ చేయి, దోమకి వేసి కొట్.
ప్రైడు దోమకి రెండు కలిపి కొట్టినాము.
ఎన్ని రోజుల వేవులో కొట్టినామన్నా?
వారానికి ఒక తూరు కొట్టినాము.
వారానికి ఒక తూరు. ఎన్నిసార్లు కొట్టినామన్నా?
3 తూర్లు కొట్టినాం, ఇది 4వ తూరు కొట్టాలి ఇంకా. దీనివల్ల మనకు చాలా రిజల్ట్స్ పర్వాలే, బాగా వచ్చింది.
గమనించండి, ఇక్కడ VC-100 spray చేసిన చెట్టు అండి, ఎలా ఉందో
ఇవన్నీ కూడా అట్లే ఉన్నాయి.
చెప్పండి అన్న. మన ఈ VC-100 spray చేసిన చెట్టేనా?
ఇదే అదే ఈ లైన్ అంతా కూడా మనకు అసలు ఇంకా రానే రావు అనుకున్నాం ఈ చెట్లు. అట్లా చెట్లు రికవర్ అయ్యి ఆకు నల్లబడి మనకు నేను ఈ మందు వల్ల చాలా ప్రయోజనం ఉన్నది అనేది మనకు అర్థమైపోయింది. బాగుంది అంతా. రానే రావనుకున్నాను ఈ అయితే అటాటి కవర్ అయినాయి
అదే గమనించండి రైతు మిత్రులారా, ఆకులు అనేటివి ఎంత బాగున్నాయో. రైతు ముందు అసలుకు నమ్మలేదు చాలా వరకు, ఇప్పుడు తనే చెప్తున్నాడు తన మాటల్లోనే వినండి.
చాలా వరకు. ఊరికే ఇచ్చే మందులతో ఏం పోతుంది అని కూడా నేను కూడా అనుకునే వాస్తవం ఇది. ఇప్పుడు మనకు ఈ మందు వల్ల ప్రయోజనం ఉన్నది అనేది మనకు అర్థమైపోయింది.
ఓకే, దాంతోపాటు ఏం కలిపి కొట్టినామన్నా? దీంతోపాటు ప్రైడ్ దోమ మందు VC-100 pride కలిపి కొట్టినాం.
ఇంకొకటి ఇది దోమ మందు, ఇది 2 మిక్సింగ్ కొట్టినాం.
మొత్తం 3 సార్లు కొట్టినాం కదా, నాలుగో తూరి.
3 సార్లు కొట్టినాం, ఇది 4వ తూరి. చాలా వరకు పర్వాలే.
అదే చూడండి, ఇది ఒక చెట్టే కాదు, ఇటు రండి, చెట్టు అనేది గమనించండి ఎంత బాగుందో, ఆకు అనేది ఎలా బాగుంది, ఎంత నల్లగా ఉంది.
అన్నీ ఇవన్నీ అసలు రానే రావనుకున్నాను మనం. చుట్టాలు ఉండింది ఈ చెట్టు ఆ రోజు.
అవునా?
ఆ రోజు ఇదేంది వచ్చేదనే టైపులో ఉండింది ఇది.
అవునవును.
ఆ చెట్టు బాగా వచ్చేసింది.
గమనించండి రైతు యొక్క సంతోషంని ఆయన్నే చెప్తున్నాడు, మన మాటల్లో ఏం లేదండి.
చాలా వరకు మంచిది, మేలు. మనకు అసలు ఫస్ట్ ఇచ్చినప్పుడు ఈ ఊరికే ఇచ్చే మందులకి ఏం పోతాలని మనం అనుకున్నాం, కానీ దీనివల్ల చాలా ప్రయోజనం ఉంది.
ఇది కూడా చెట్టు అండి, వైరస్ వచ్చిన చెట్టు. ఆకులు గమనించండి ఎలా ముడుచుకుంటున్నాయో. VC-100 spray చేయకముందండి, చేసిన తర్వాత మీరే గమనించండి ఆకులు అనేటివి ఎలా ఉన్నాయో, ఎలా వస్తున్నాయో, ఎంత నీట్గా వస్తున్నాయో గమనించండి మీరే. దీన్ని బట్టి మీకే అర్థమవుతుందండి మన VC-100 అనేది బొప్పాయి మొక్కల మీద ఎంత ప్రభావితం చేస్తుందో, ఎంత బాగా పనిచేస్తుందో. ఇదే అండి మన VC-100. ఆకులు అనేటివి నీట్గా వస్తాయండి, చెట్టు అనేది ఎదుగుదల ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. ఇది మన VC-100 అండి. చూడండి, మీరే గమనించండి. ఇక్కడ చూడండి, వైరస్ వచ్చిన ఆకండి ఇది. వైరస్ వచ్చిన చెట్టు ఆకులు అనేటివి ఎలా ముడుచుకుంటున్నాయి. ఇది VC-100 spray చేయకముందండి. చేసిన తర్వాత మనకు వచ్చే ఆకులు ఎలా ఉన్నాయో చూడండి, గమనించండి.
ఆకు అనేది ఎంత లేతగా ఉందో, ఎంత బాగుందో. ఇది VC-100 spray చేయడం వల్ల వచ్చిందండి. గమనించండి మీరే. ఇది ఒక చెట్టే కాదండి, ఇలా చాలా చెట్లు ఉన్నాయి, చూపిస్తాను. VC-100 spray చేసిన తర్వాత మీరే గమనించండి, చెట్లు ఆకులు అనేటివి ఎంత నీట్గా ఉన్నాయో. ఇదే చెట్టుకు చూడండి, VC-100 spray చేయకముందు మనకు వచ్చిన ఆకులు అండి. వైరస్ వచ్చిందండి దీంట్లోకి. ఇదే అండి మన VC-100 యొక్క ఉపయోగాలు. చెట్టు అనేది నల్లబడుతుంది, ఆకులు అనేటివి బాగుంటాయి, వచ్చే ఆకులు నీట్గా వస్తుంది. పనా?
ఈ చెట్లు మనం ఫస్ట్ చూసినప్పుడు ఇంకా రానే రావనుకున్నాం మనం.
అవునా?
అట్లాంటి చెట్లు మళ్ళా ఈ మామూలుగా వైరస్ లేకుండా ఎట్టుంటుందో చెట్టు ఆ మీద ఆ విధంగా వచ్చినాయి.
గ్రోత్ ఎట్లా వచ్చింది
గ్రోత్ కూడా చెట్టు ఎదుగుదల బాగా వచ్చింది, పెరుగుదల కానీ అన్నీ బాగుంది.
చెట్టు? ఆకులు వచ్చే కొత్త ఆకులు కానీ, కొత్త ఆకు బాగా
కొత్త ఆకు బాగా వస్తుంది, కొత్త ఆకు చాలా వరకు బాగా వస్తుంది.
అది బాగా
ఇప్పుడు మనం మందు వాడిన దానికి వాడిన దానికి చాలా డిఫరెన్స్ మనకు కానొస్తుంది.
చాలా డిఫరెన్స్ ఉంది కదా. చెట్టు ఆకు ఎట్లుందన్న నలుపు బాగా అనిపిస్తుంది.
నలుపు వస్తున్నది, ముందు లేదు ఆ విధంగా, ఇప్పుడు నలుపు వస్తున్నది.
అదే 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 అక్కడ వెనక్కి పోదాం, అది చూపిద్దాం మనం.
ఇప్పుడు ఈ చెట్లన్నీ కూడా పూర్తిగా ఇది రానే రాదనుకున్నాం మనం.
అవునవును,
ఈ చెట్టు కవర్ అయ్యి ఆకు చూడు ఎట్టు వచ్చింది, నల్లబడిపోయింది.
చూడండి ఎట్లా, మీరే గమనించండి ఎలా ఉందో చెట్టు, చాలా బాగుంది.
చాలా బాగుంది.
రైతు మాటల్లోనే తెలుస్తుంది మనకి.
ఇది కానీ అదో ఆ చెట్టు కానీ ఇవన్నీ మనం రావనుకుని నేను అనుకున్నా. అసలు ఈ ముందు నేను ఫస్ట్ నమ్మను కూడా లేదు, ఈ పోయింది వైరస్ పోయేదని.
అదే అదే వేరే రైతు కొట్టమని చెప్తారానా?
పర్వాలేదు. మా ఊర్లో దండిగా ఇదే బొప్పాయి ఎక్కువ వేసున్నారు. నాకు నయమైంది కాబట్టి ఇంక 10 మంది మనం చెప్తాము, చెప్పి ఈ మందు వల్ల మనకు ప్రయోజనం ఉంది పర్వాలేదు అని చెప్పి చెప్తాం.
మీరు ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఎలా అనిపిస్తుంది అన్న?
కానీ నలుగురు కూడా తెచ్చుకుంటారు, కొడతారు, వాడతారు. దీనివల్ల ప్రయోజనం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు వాడతారు, మనం కూడా చెప్తాం.
చెప్పండి అన్న, దీనివల్ల ఉపయోగాలు VC-100 వల్ల.
ఇప్పుడు రానే రాదనుకున్న చెట్టు కూడా మనకు కవర్ అయ్యి మళ్ళీ చెట్టు నల్లబడింది, ముడత అనేది పోయింది, బాగా క్లియర్గా వచ్చింది. కాబట్టి దీని మీద మనకు నమ్మకం అనేది ఏర్పడింది కాబట్టి మేము కూడా నలుగురికి చెప్తాము పర్వాలేదని, ఈ మందులు వాడతారు.
ఓకే, గ్రోత్ వచ్చిందా?
అది బాగా వచ్చింది, గ్రోత్ వచ్చింది, చెట్టు నలుపు బ్లాక్గా బాగా నలుపు వచ్చింది, అన్ని రకాల పర్వాలేదు. రాదనుకున్న చెట్టు కూడా మనకు రికవర్ అయింది కాబట్టి దీని మీద ఒక నమ్మకం అనేది మనకు ఏర్పడింది.
ఓకే, మనకి ఫేక్ ప్రోడక్ట్స్ అనేటివి ఎక్కువైపోయినాయి కదా, దీన్ని ఎలా గుర్తుపట్టాలంటే చెప్తాను.
అది
VC-100 ఉంది కదా, ఈ BERRYSUN పక్కన లోగో ఉంది కదా, దీని చక్రం గుర్తు చూసి గుర్తుపట్టాలా మనము.
అవునవునులా.
దీంతోపాటు వెనకల స్కానర్ ఉంటుంది.
అవును,
ఈ గూగుల్ లెన్స్ ద్వారా స్కాన్ చేసి తెలుసుకోవచ్చు మనం అది ఫేకా ప్రోడక్టా అర్థమైపోతుంది.
ఇదే కాదా అనేది అర్థమైపోతుంది.
ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందన్న?
ఇది ఎరువుల అంగళ్ళు అయితే దొరుకుతాయి కదా, ఎరువుల అంగళ్ళు కనుక్కోవాలి, ఎరువుల అంగళ్ళు అంటే తెచ్చుకోవాలి, అంటే ఆన్లైన్ అయినా పెట్టుకోవచ్చు. ఆన్లైన్
ఆన్లైన్లో మనకి JioMart, Amazon లో అట్లా దొరుకుతుంది కదా.
దొరుకుతుంది, తెచ్చుకోవాలి. ఎరువుల అంగళ్ళు కూడా కోడూళ్ళు అవి వదులు ఉన్నారు కాబట్టి ఎరువుల అంగళ్ళలో ఉన్నా తెచ్చుకుంటాము. ఈ మందులు చాలా వరకు వాడతారు.
ఓకే ఓకే.